అయోధ్యలో శ్రీరామ మందిర నిర్మాణంతో భారతీయులు 500 ఏళ్ల కల నిజం కాబోతుందని కేంద్ర సహాయ మంత్రి భగవంత్ ఖూబా అన్నారు. సంగారెడ్డి జిల్లా జూరా సంగం మండలం దత్తగిరి ఆశ్రమాన్ని కేంద్ర సహాయ మంత్రి భగవంత్ ఖూబా సందర్శించారు. ప్రతి హిందూ కుటుంబం దీపాలు వెలిగించి రామభక్తి చాటుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఆశ్రమంలోని నవగ్రహాలను మంత్రి భగవంత్ ఖూబా ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆశ్రమ పీఠాధిపతి అవధూత గిరి మహారాజ్ మంత్రిని ఆశీర్వదించారు.